హాయ్ చిన్న, ఎక్కడి నుంచి వస్తున్నావు?
హాయ్. దిల్సుఖ్ నగర్.
నీ పేరు?
నయోనిక.
ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫోర్త్.
సో ఎవరి మూవీ కోసం వచ్చావు?
ఓజీ.
సో పవర్ స్టార్ అంటే ఇష్టమా? ఏంటి పవర్ స్టార్ అంటే మేనరిజం చూపి.
ఎలా చేస్తారు Pawan Kalyan?
ఏ సో పవర్ స్టార్ అంటే ఎందుకు ఇష్టం నీకు?
స్టైల్ బాగుంటుంది. స్టైల్ బాగుంటుంది.
అవునా? సో ఓవరాల్గా ఇంత ఏజ్లో నీకు పవర్ స్టార్ అంటే ఇంత ఎందుకు ఇష్టం వచ్చింది?
తెలీదు.
తెలీదు. పవర్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్తావా?
గుర్తు రావట్లే.
బాబులకే బాబు,
చెప్పు. కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు.
Kalyan Babu.
Thank you. Start. Yeah hi, your name?
Hi, Nikhila, దిల్సుఖ్ నగర్ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? సో రెండు రాష్ట్రాలు వినపడుతున్న ఒకే ఒక పేరు ఓజీ. సో దీనిపైన ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Pawan Kalyan తాలూకా అండి, పిఠాపురం. మేము పిఠాపురమే. అండ్ ఎల్లో ఎక్స్పెక్టేషన్స్ చాలా హై ఉందండి మాకు సినిమా మీద. చూద్దాం, సుజిత్ ఏది చేసినా బాగుంటుంది కాబట్టి. సుజిత్
పవర్ స్టార్ మేనరిజం ఎలా ఉంది ఈ మూవీలో?
హై ఇచ్చి పడేస్తారండి.
అంటే చాలా రోజుల తర్వాత తమన్ ఒక రేంజ్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేశారు కదా.
తమన్ గారు, కొనిదెల తమన్ గారు అండి. ఆయన చేసిన ప్రతిదీ oh my god, wow, Hungry Cheetah, Omi, everything is so good. చూద్దాం.
అండ్ బెనిఫిట్ షోకి మీరు వెళ్తున్నారా?
బెనిఫిట్ షోకి వెళ్ళట్లేదు, లైక్ కాలేజ్ ఉంది కాబట్టి నాకు ఛాన్స్ లేదు. బట్ ఫస్ట్ డే వెళ్తున్నా, టికెట్స్ బుక్ చేసి.
చాలా మంది బెనిఫిట్ షోకి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని విమర్శిస్తున్నారు కదా, దానిపై మీ స్పందన ఏంటి?
ఖర్చు పెడతారండి, Pawan Kalyan అభిమానులు కదండి. సిచ్యువేషన్స్ వాళ్ళకి అనుకూలంగా ఉంది కాబట్టి వెళ్తున్నారు.
పవర్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్తారా? బాబులకే బాబు, బాబులకే బాబు.
కళ్యాణ్ బాబు, Kalyan Babu.
Thank you so much.
Thank
A hi, your name?
Hi. Jahnavi.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
దిల్సుఖ్ నగర్ ఇక్కడ.
సో రెండు రాష్ట్రాల్లో వినపడుతున్న ఏకైక నేము ఓజీ ఓజీ. సో ఆ ఓజీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Great, goose bumps, fire, what not. ఒక హైప్ మీద వచ్చినాం, సో చూడాలి ఏం జరుగుతుందో అనేది.
సో చాలా రోజుల తర్వాత Pawan Kalyan గారు ఈ లుక్లో కనిపిస్తున్నారు కదా, సో దీనిపై మీ స్పందన ఏంటి?
స్పందన అనేది ఏం లేదు, కనిపించేశారు. అసలు కళ్ళు ఇలా ఇలా ఓపెన్ చేసి ఉన్నాయి ఆ ట్రైలర్. ఇప్పుడు ఇంకా ఎలా ఉంటుందో చెప్పలేము, but his looks damn good. అసలు చెప్పలేము, అసలు చె- మాటలు కూడా రావట్లేదు, నో వర్డ్స్. చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చిన కంటెంట్ రిలీజ్ ఏదైతే అయిందో వెరీ గ్రేట్.
ప్రీమియర్ షోకి మీరు వెళ్తున్నారా?
ప్రీమియర్ షోకి ప్రీమియర్ షోకి వెళ్ళట్లేదు కానీ, బట్ యా సినిమా టికెట్స్ అయితే దొరికినాయి ట్వంటీ ఫిఫ్త్ రోజు, ఆ రోజు వెళ్తున్నాం పక్క.
అంటే ప్రీమియర్ షోస్కి చాలా ఎక్కువ కాస్ట్ పెట్టారని చాలా మంది విమర్శిస్తున్నారు, దానిపై మీ స్పందన ఏంటి?
అది I mean obviously hype, Pawan Kalyan three years తర్వాత వచ్చింది. It's fine, sometimes it happens అనుకొని వదిలేచ్చు, ఏం కాదు.
సో సుజిత్ గారి డైరెక్షన్ ఎలా ఉండబోతుంది?
తోప్ తోప్ కంటే తోప్ అని అనుకుంటున్నాం, బట్ ఏమవుతుందో చూడాలి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఫైర్.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
ఇచ్చి పడేసిండు తమనన్న. టెడ్డీ అసలు మామూలుగా లేదు. టెడ్డీ అంటే ఒక
సో ఓవరాల్గా పవన్ పవర్ స్టార్ డైలాగ్ ఒకటి చెప్తారా?
పవర్ స్టార్ డైలాగ్ కొంచెం కష్టమే, మహేష్ బాబు డైలాగ్ వస్తుంది నాకు, ఎందుకంటే మహేష్ బాబు డైలాగా
సార్ మీరు మహేష్ బాబు ఫ్యానా? మీరు మహేష్ బాబు ఫ్యాన్ అయి Pawan Kalyan కోసం వచ్చారా?
ఎస్, బాబులకే బాబు మహేష్ బాబు, కానీ ఈ ఒక్క రోజు కోసం కళ్యాణ్ బాబు అని చెప్పి వెళ్ళొచ్చు, పర్వాలేదు.
బాబులకే బాబు, బాబులకే బాబు.
Mahesh Babu Mahesh బాబే.
Thank you,
బట్ యా, టిఎఫ్ఐ యువత కలిసిమెలిసి ఉండాలి కాబట్టి it's okay. ఈ ఒక్కరోజు కళ్యాణ్ బాబు అనుకోవచ్చు, ఏం కాదు.
thank you so much. ఎక్కడి నుంచి వస్తున్నారు మేడం?
మేము విజయవాడ నుంచి వస్తాం.
విజయవాడ నుంచి వచ్చారు Pawan Kalyan కోసం.
ఆ పిచ్చి అలా రప్పించింది.
సో Pawan Kalyan ఓజీ మీద ఎలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
చాలా హోప్స్ ఉన్నాయి, చాలా ఎక్స్పెక్టేషన్లు ఉన్నాయి. ఎక్కడ హట్ అవ్వకూడదని మేము అనుకుంటున్నాం.
సో ఇండస్ట్రీ రికార్డ్ బ్రేక్ చేస్తుందా?
మామూలుగా చేయదు, బద్దలు కొట్టిద్ది.
అంటే చాలా రోజుల తర్వాత Pawan Kalyan మేనరిజం కనిపిస్తుంది కదా, సో దీనిపైన మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
చాలా ఆనందంగా ఉంది. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న కోరిక ఇది, ఈరోజు నెరవేరుతుందని. పిచ్చి కోసేసుకుంటాం మేము Pawan Kalyan. ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాం, ఈరోజు వస్తుంది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
సో ఇప్పుడు దాకా ఇండస్ట్రీలో ఉన్న రికార్డ్స్ అని బ్రేక్ చేస్తుందా?
చేసిద్ది, బ్రేక్ చేసిద్ది, గట్టిగా చేసిద్ది,
పుష్ప టూ కలెక్షన్ బ్రేక్ చేస్తుంది అంటారా?
గట్టిగా చేసిద్ది. పుష్ప ఎక్కడ సరిపోదు దీనికి.